ఏం అలాగే తయారవుతుంది. సోళ్ళు గట్ట కలపడం అంటే బాగుంది. మంచిదే బా.
మంచిదండి.
అల్లటి ఉంటుంది. కన్నపెట్టే ఇంకా ఇది నాకున్న గుడ్లు పెడేస్తుంది, గుడ్లు పెడేస్తే మళ్ళీ పెంచుకోలేము. ఇంకా నేను ఒక్కడినే అనుకో బాగుంటుంది.
ఎటు?
ఇస్తాడు చూడు పుంజుకి, ఎప్పుడు పట్టుకోవాలి ఎప్పుడు తీయాలో తెలిసాడు పుంజుకి. చూస్తున్నా ఆల్రెడీ ఒక రోజు. ఇది ఠాగూర్ గాడికి తెలియదు కదా, మామూలుగా ఒకరోజు సరదాగా చుట్టం చూపుకి వెళ్ళగా జాయిన్ తీసుకెళ్ళినాడు. వెళ్తే ఒక రెండు పందాలు అయిపోయి బాగా ఆడ కాసుకుంటున్నాడు. బా నా మాటిని పలానా దాని మీద వెయ్యి బా అన్నాను. వెయ్యి అంతే ఈసారి వేసిడు వచ్చింది. మళ్ళీ వేయమన్నాను, మళ్ళీ వచ్చింది. ఈసారి మూడోది కాదు డౌట్ వస్తే వద్దురా బా అన్నాను. ఒక బ్యాట్ వాళ్ళ ఫ్రెండ్ అట. ఆడు ఎప్పటి నుంచో డబుల్ చూస్తుంది మొత్తం. చూసి అలా మైన బాగానే ఉండేది.
ఎంతైనా కోలుకోదు కదా.
ఇదో ఈ పెట్టే బరువు అయిపోయి తిప్పుకుంటుందో లేదో అని.
ఇల్లు ఈశ్వర్ పట్టుదా?
తిప్పేసుకుంటా. బరువు మీద ఒక్కోసారి తేడా చేసేస్తుంది. పట్టు కూడా బాగున్నది ఈసారి చూద్దాం.
ఆ రసం అదే.
మంచిది కానీ ఇది వేరే, అది వేరు.
అది వేరా?
ఇది రేంజ్ వేరు. ఇంకా అలా చూడు, పావురంకులు తయారైపోద్ది చూడు. ఇప్పుడు వద్దులే కదా, పెద్ద వయసు వచ్చాక మామూలుగా ఉండదు చూడు. ఇట్టకే మొన్న వచ్చిర్రే, అదే ఆ రోజు వచ్చిర్రు అంతే కదా, ముగ్గురు ముగ్గురు వచ్చిర్రు అన్నాను కదా. అదే మంచిరా వాళ్ళకి తీసుకుంటాను అనమాట. అంటే నేను ఇంకా అలా వదిలేసాను.
ఆడ తీసిందా?